ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో మహిళలే ముందుంటున్నారని గాజువాక సీఐ పార్థసారథి అన్నారు. జీవీఎంసీ 72వ వార్డు పాతకర్ణవాణిపాలెం రామాలయం వద్ద దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహిళా కమిటీ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. జనసేన నేత కరణం కనకారావు ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేసిన అన్న ప్రసాదాన్ని సిఐ పార్థసారథి భక్తులకు వడ్డించారు. ప్రతి ఒక్కరూ భగవంతుని సేవలో తరించినప్పుడే అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు అన్నారు. మహిళలు ఓ కమిటీగా ఏర్పడి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ నేత కర్ణంరెడ్డి నరసింగారావు, సిరసపల్లి అప్పారావు, కర్ణం వరలక్ష్మి, కర్ణంరెడ్డి జ్యోతి, రూప, ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మా 72వ వార్డు మా పాత కర్ణమనపాలెం మహిళలందరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారికి పూజలు నిర్వహించి సుమారు 2000 మంది భక్తులకి అన్నప్రసాదం కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా గాజువాక సిఐ శ్రీ పార్థసారథి గారు, జనసేన నాయకులు సోదరులు కరణం కనకారావు గారు, గ్రామ పెద్దలు సిరసపల్లి అప్పారావు గారు అందరూ కూడా రావడం జరిగింది. మరి మొదటిసారిగా మా గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా మాలధారణ చేసి భవానీ మాల వేసి మరి దేవి నవరాత్రులు మన 22వ తేదీ నుంచి ప్రారంభమయ్యి 4వ తేదీ వరకు కూడా ఇక్కడ మండపంలో విశేషంగా పూజలు జరుగుతాయి. అందరూ బస్సు బుక్ చేసుకొని మరి విజయవాడ బస్సులో వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని, కనకదుర్గ అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత మాల వితరణ కూడా చేయడం జరుగుతుంది. మరి లోక కళ్యాణార్థం ఈ యొక్క పూజా కార్యక్రమం చేసినటువంటి మా గ్రామ మహిళలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈ నవరాత్రోత్సవంలో ఎప్పటి నుంచో చేద్దామని కర్ణవరం గ్రామంలో మొట్టమొదటిసారిగా మహిళలు ముందుకు వచ్చారు. మహిళలు వచ్చి అలాగే కమిటీ కూడా మహిళలు తోడుగా ఈరోజు ఇంత భారీగా అనుసంధానం జరుగుతుందంటే మనకున్న ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ అనుసంధానానికి ఎంత ఖర్చు అనేది తెలుసు. అదేవిధంగా సహకరించిన పెద్దలకు కానీ నా ఫ్రెండ్స్కి కానీ అందరికీ, యూత్ అందరికీ కూడా, ఫ్రెండ్స్కి, నాతో బీనీస్ వాళ్ళందరూ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ నవరాత్రులు ఎప్పటి నుంచో చేద్దామని గతంలో ఎన్నో సంవత్సరాలు చేసినా మొట్టమొదటిసారిగా పాతకర్ణవరం గ్రామంలో చేయడం జరుగుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి ఆడవాళ్ళందరూ, మహిళలు, గ్రామ పెద్దలు కూడా చేద్దామని ఇంట్రెస్ట్ చూపిస్తే వాళ్ళకి మద్దతుగా మేము ఉంటూ ఈ ఉత్సవాలు చేయడం జరిగింది. కాబట్టి అలాగే ఇవాళ ముఖ్య అతిథిగా ఎంత బిజీ టైం ఉన్నా సరే మరి గాజువాక సీఐ గారు పార్థసారథి ఇచ్చేసినందుకు మా గ్రామం తరఫున కానీ పెద్దల నుంచి మహిళల నుంచి కూడా సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మాకు అందరూ కూడా చాలా ఆనందంగా ఉంది.
పెద్దలు కనకారావు గారు, మిగతా అందరు పెద్దలు కూడా ఈ దసరా ఉత్సవాల సందర్భంగా కనకదుర్గమ్మ అమ్మవారిని వచ్చేసి విగ్రహం పెట్టేసి ఈ గ్రామ ప్రజలకు అందరికీ, గ్రామ పెద్దలకు అందరికి కూడా నెక్స్ట్ వచ్చే సంవత్సరం అంతా కూడా బాగుండాలి, వ్యాపార అభివృద్ధి అంతా సాధించాలని చెప్పేసి కోరుకుంటూ.